ఇంత దూరం వచ్చిండు పాపం నీ గురించి.
నడుము కాలు
కొట్టి పైసలు గుంజుకున్నట్టు మొత్తం అన్ని దెబ్బలు తాకింది పాపం, ఎర్రగా కమిలిపోయి ఉండే. ఏమైతే నేనా గుర్తుపట్టినావా?
అన్నయ్య
ఓహో,
पैसा कहाँ चोरी है?
कोटी में
कोठी में क्या क्या तो चोरी करे हवा।
सॉरी, मैंने मेरे जेब में मैं और ज़्यादा पैसे मकबूल के पास पैसे पूछ ले तुम बोल के आया.
हाँ।
హైదరాబాద్కి వచ్చి ఎన్ని నెలలు అయింది?
ఇప్పుడు వీడికి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
ఈడ కాదు, హైదరాబాద్కి వచ్చి అసలు.
కొన్ని రోజులు అవుతుంది.
మరి ఇప్పుడు ఆడ పైసలు ఎత్తుకుపోయారు అన్న, కొట్టిర్రు ఎవరన్నా?
ఈ రాకముందు ఈ ఈ రాకముందు ఒక రోజు ముందు వచ్చిన అంతే. అంతకుముందు పైసలు ఒకటి
పైసలు ఎత్తుకుపోయారు పాపం, కొట్టిరంట. కొట్టి డబ్బులు గుంజుకురాడా ఉంటారు కదా ఆడ గంజాయి వాళ్ళు, వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, కొట్టి పైసలు గుంజుకున్నట్టు మొత్తం అన్ని దెబ్బలు తాకింది పాపం, ఎర్రగా కమిలిపోయి ఉండే.
मारे तेरे को। అదే అదే. మీరు ఫేస్బుక్లో పెట్టారు కదా, దాన్ని తీసి మా వాళ్ళు వాట్సాప్లో వచ్చింది నిన్న. నిన్న రాత్రి వస్తే మా భార్య నేను చూసి నాకు చూపించింది. చూపిస్తే ఇట్లా వీళ్ళు బస్తాలు చేసిండు ఇట్లా. మళ్ళీ మా భార్య ఏం చేసిందంటే మా తమ్ముని పంపి, వీళ్ళ తమ్ముడు మా తమ్ముడు అవుతాడు అతన్ని పంపించింది.
అదే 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 అట్లా సోషల్ మీడియాలో చూసిర్రు మీరు.
పంప అది చూసి అట్లా ఆయన పంపిస్తే మళ్ళీ మీకు ఫోన్ చేసిండు అతను మా తమ్ముడు. ఫోన్ చేసి ఇట్లా మా మళ్ళీ నాకు చెప్పిండు, మాకు చెప్పిండు తీసుకొస్తారట వాళ్ళు అని.
అవును, నిన్నోడు మా బ్రదరే.
మళ్ళీ తర్వాత మళ్ళీ కొంచెంసేపు అయినాక నువ్వే వెళ్ళి తీసుకురాపో మరి అని అంటే సరే మరి తీసుకొద్దామని.
అదే పోతావా మరి ఇంటికి వెళ్తావా?
వెళ్తా సార్.
ఏమవుతాడు ఆయన?
మా అన్న అవుతాడు.
అన్ననేనా? ఇప్పుడు మీ అన్న నీ గురించి వచ్చిండు, ఒకసారి thanks చెప్పవా మరి? ఇంత దూరం వచ్చిండు పాపం నీ గురించి.
నడుము కాలు
మళ్ళీ అన్నే వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు దయచేసి. వాళ్ళు నీ గురించి ఎంతో ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి దయచేసి మంచిగా ఉండు మీ అన్నయ్యల దగ్గర, సరేనా? నాకు మంచిగా మాట ఇవ్వాలి నువ్వు, ఉంటాని ఉంటావా?
ఉంటుంది సార్.
సరే, కారు వచ్చింది, కారు లెక్కిస్తా పద.